రెండు ఓట్లు ఉంటాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు. తప్పకుండా సైకిల్ చేయాలమ్మా. బాబు గారు గవర్నమెంట్ వస్తే ప్రతి మహిళకి నెల నెల పదిహేను వందలు, ఇంటింటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, రాష్ట్రంలో ఎక్కడైనా బస్సు ప్రయాణం ఫ్రీ అమ్మా. చదువుకునే బిడ్డలు ఎంతమంది అమ్మా?
మాకు అవన్నీ ఏం వద్దు మేడం, క్యాస్ట్ కావాలి.
అదే క్యాస్ట్ గురించి చెప్పున్నాను మేడంతో తీసుకున్నాను మేడం గారితో చెప్పున్నాము.
చెప్పారమ్మా, అన్న వాళ్ళు చెప్పారు. అమ్మతో ఆల్రెడీ మాట్లాడున్నారంట, చూద్దామా.
అది.
ఎంత కావాలమ్మా కావచ్చమ్మా, బాగా గెలిపియాలమ్మా.
అన్న
అటు పెట్టు
గెలుస్తారమ్మా, ఏం పని.
నాయన, ఏమో వాళ్ళు అదిగో గుళ్ళ
నిజమా? మొదట మొదట రోజు ఫస్ట్ ఫస్ట్ ఓటుకు పోయి జాగ్రత్తగా.
మేమే కదా వచ్చి ఆ ముందు
మీ ఇద్దరు పోయి ఫస్ట్ ఓటు ఆయన అన్న నువ్వు వేయాల.
చేస్తాంలే, చేస్తాంలా.
తండ్రిని ఎంపీగా, తల్లిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలంటూ కోవూరు నియోజకవర్గంలో వాడవాడ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇప్పటికే దాదాపు నియోజకవర్గంలోని అన్ని మండలాలు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు నీలిమారెడ్డి గారు. మేడం చెప్పండి మేడం, ఇప్పటికే మీరు తెలుగుదేశం పార్టీ నుంచి మీ అమ్మగారు, అదేవిధంగా కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు ఇద్దరు పోటీ చేస్తున్నారు. ఈ ఎన్నికల ప్రచారంలో మీరు డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నారు మేడం, అసలు ప్రజల నుంచి ఎలాంటి రెస్పాండ్ ఉంది మేడం?
రెస్పాన్స్ చాలా బాగుందండి. ఏ ఊరికి వెళ్ళినా, ఏ మండలంకి వెళ్ళినా, ఏ పంచాయతీకి వెళ్ళినా ప్రతి దగ్గర అమ్మగారిని గెలిపిస్తాము అత్యంత మెజారిటీతో అని చెప్తున్నారు. నాన్నగారికి కూడా అలాగే చెప్తున్నారు. ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరూ మా మీరెందుకు ఇంత కష్టపడి తిరగడం, మేమే మెజారిటీతో అమ్మగారిని నాన్నగారిని తప్పకుండా గెలిపిస్తామని చెప్పి చెప్తున్నారండి. స్పందన మటుకు చాలా చాలా బాగుంది,
అంటే మీరు రాజకీయ కుటుంబం అయినప్పటికీ కూడా మొదటిసారిగా నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు మేడం, అంటే అమ్మ వైపు ఎలా రెస్పాండ్ మేడం? మేడం వైపు
చాలా బాగుందండి. యాక్చువల్గా కరెంట్ గవర్నమెంట్ మీద వ్యతిరేకం వల్లనో లేకుంటే చాలా వరకు పనులు జరగలేదని చాలామందిని చాలామంది ఇబ్బంది పడున్నారు. అంటే మేము టీడీపీ కార్యకర్తలమని, సపోర్టర్స్ అని, వాళ్ళకి అందాల్సిన పథకాలు కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, అంటే రోడ్లు అక్కడ దాకా వేసి ఆపేయడం కానీ, కాలువలు అక్కడ దాకా వేసి ఆపేయడం, నీటి కుళాయిలు ఇవ్వకపోవడం, చాలామంది మీద కేసులు పెట్టడం, వీటన్నిటి వల్ల వాళ్ళలో కూడా చాలా వ్యతిరేకత ఉంది. కొంతమంది స్వింగ్ ఓట్స్ ఉంటాయి కదండి, పోయినసారి అట్లా వేసిన వాళ్ళు, గాలితో వేసిన వాళ్ళు కూడా పోయినసారి అక్కడ వేసాము, ఈసారి మీకే వేస్తామమ్మా ఓటు అని చెప్తున్నారు. ఇలా స్పందన ఉంది. కొన్ని ఇల్లు తప్పితే మిగతా వాళ్ళందరిది చాలా బాగా ఉందండి స్పందన, అమ్మగారికి ఎస్పెషల్లీ, నాన్నగారికి కూడా. నాన్నగారికి కోవూరు కోవూరులో మటుకే నేను తిరుగుతున్నాను, మిగతా దగ్గరలో వేరే కజిన్స్ తిరుగుతున్నారు. సో ఇక్కడ వరకు నేను చెప్పడం అయితే స్పందన చాలా అద్భుతంగా ఉంది.
మేడం, ఇప్పటికే మీరు ప్రచారంలో చాలా అన్ని గ్రామాలు ప్రచారం చేస్తున్నారు. మీరు ప్రజల వైపు నుంచి ఏమైనా సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చారా మేడం? ప్రజలు
యాక్చువల్గా చెప్పాలంటే చాలా సమస్యలు ఉన్నాయండి. కాలనీలలో ఇల్లు లేవు, నీటి సమస్య చాలా ఎక్కువగా ఉంది. ఒక దగ్గర అయితే రాముడిపాలెంలో అనుకుంటా గుంటల్లో మూడు అడుగులు నాలుగు అడుగులు గుంటలో దిగి నీళ్లు పట్టుకుంటున్నారండి. అది కూడా ఒక టైంకే వస్తుందంట, ఒక అరగంట. సో వాళ్ళకి పనులకు వెళ్ళినా ఇబ్బంది, లేదా బయటకు వెళ్ళినా ఇబ్బంది. ఆ కరెక్ట్గా ఆ నీళ్ళు వచ్చే టైంకి వాళ్ళు ఉండి అది పట్టుకోవాలి. అది ముసలి వాళ్ళు కాదు, ప్రెగ్నెంట్ లేడీస్ కాదు, ఏ ఏజ్ అని కాదు, ప్రతి ఒక్కరూ దాంట్లో దిగి పట్టుకుంటున్నారు. ఈ నీళ్ళ ఇబ్బంది చాలా ఎక్కువగా ఉంది. ఇంకొక ఊర్లో కుడితిపాలెంలో అర్ధరాత్రి మూడు గంటలకు వస్తున్నాయంటండి వాటర్. అది కూడా అరగంట వస్తుందంట. ఒంటి గంటకు వస్తుందో మూడు గంటలకు వస్తుందో, అమ్మ దొంగలు పడే టైంలో మేము మేలుకొని నీళ్లు పట్టుకోవాల్సి వస్తుంది, మాకు నిద్ర ఉండట్లేదు, పొద్దున నీ పనులకు వెళ్ళాలి అని చెప్పి చెప్తున్నారు. ఇవన్నీ అవసరానికి వాడే నీళ్లు. చాలా వరకు వాటర్ ప్లాంట్స్ నాన్నగారు పెట్టున్నారు. సో దానివల్ల వాటికి తాగునీరు సమస్య చాలా దగ్గరలో కొంచెం మనం సాల్వ్ చేస్తున్నాం వీలైనంత వరకు. కానీ ఇంకా చాలా దగ్గరలో అవసరం అని మాకు తెలుస్తుందండి. ఇది నీటి సమస్య. ఇల్లు సమస్య చాలా దగ్గర ఉంది. మళ్ళీ కాలనీసు మన టీడీపీ కాలంలో వచ్చిన ఇళ్ళకి ఫండ్స్ ఆపేశారండి, ఫండ్స్ రిలీజ్ చేయలేదు. వాళ్ళు సొంత డబ్బులు పెట్టి కట్టుకున్నారు, అది సగం ఆగిపోయింది. ఇప్పుడు ఫండ్స్ బిల్స్ రిలీజ్ చేయలేదు కాబట్టి వాళ్ళు పక్కనే పూరి గుడిసె ఒకటి వేసుకొని పట్టలు వేసుకొని వానాకాలంలో ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. ఇదొకటి. తర్వాత పెద్దవాళ్ళండి, స్పెషలీ పెన్షన్ వచ్చేవాళ్ళు, వాళ్ళకి ఇప్పుడు పనులు చేసుకొని చేసుకొని తంబు మార్క్ అరిగిపోయి ఉంది, వాళ్ళకి ఫింగర్ ప్రింట్ పడట్లేదు, కళ్ళు సరిగ్గా పడట్లేదు. అట్లాంటి వాళ్ళకి అది రావట్లేదని పెన్షన్ ఆపేస్తున్నారు. ప్లస్ అరవై ఏళ్ళు అరవై ఐదేళ్ళు ఉండే వాళ్ళకి ఇప్పుడు ఏజ్ ఇన్ ఇనిషియల్గా ఆధార్ కార్డు ఎంటర్ చేసేటప్పుడు తప్పు ఇవ్వడం వల్ల వాళ్ళకి ము ముప్పై ఆరు వే ముప్పై ఆరు ఏళ్ళు నలభై ఏళ్ళు అని చెప్పి వాళ్ళకి పెన్షన్ ఇవ్వట్లేదు, పనులు చేసుకోలేరు, ఇబ్బంది పడుతున్నారు. వాటి కరెక్షన్స్ ఈ ఇవ్వట్లేదని చెప్పి అంటున్నారు. సో చాలా బాధపడుతున్నారు. ఇంకొకటి ఉద్యోగాలండి. చాలామంది పిహెచ్డీలు, తర్వాత డిగ్రీసు, ఇంజనీరింగు అన్నీ చదివి ఇంట్లో కూర్చోన్నారు, పనులకు వెళ్తున్నారు. పెద్దవాళ్ళు తల్లిదండ్రులు అమ్మ ఇంత కష్టపడి చదివించాము పనులకు పంపించాల్సి వస్తుందని చాలా బాధపడుతున్నారు. తర్వాత అదేనండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్, రోడ్స్ లేవు, కాలువలు లేవు, ఇట్లాంటివి ఇంకా చాలా ఉన్నాయి. ఫార్మర్స్ కూడా ఇబ్బంది పడుతున్నారండి. కరెంటు బిల్లులు ఎక్కువ అయిపోతున్నాయని చెప్పేసి ఆక్వా ఫార్మర్సు, తర్వాత రెగ్యులర్ మనం పంట పండించుకునే ఫార్మర్సు, వీళ్ళకందరికీ మనకి ఫేవరబుల్గా లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాము కరెంటు బిల్లుల వల్ల, వీటంతగా చాలా ఎక్కువగా ఉన్నాయి, మాకేం పెద్ద ప్రాఫిట్స్ రావట్లేదు అని చెప్పి చెప్తున్నారండి. అమ్మ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, నాన్న ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటాయమ్మా, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు సపోర్ట్ చేస్తారు. బాబు గారు గవర్నమెంట్ వస్తే ప్రతి మహిళకి
మన ఇస్తున్నారు. రేపు మన గవర్నమెంట్ వస్తే వాళ్ళకందరికీ మనం బాగుండాలి.
చూస్ చేసుకుందాం.
మీ అమ్మకి వచ్చిన తర్వాత సైకిల్ కానీ అంత అని చెప్పు. అది.
అయ్యా ముడులు ఉంటే తీసుకున్నాయా? మా వార్డు నెంబర్ అనిపించావమ్మా.
ఆ అబ్బాయికి ఆ అన్నకండి, ఆ అబ్బాయికి
పెడతాను, అటు పెడతాను, అయిపోయింది.
తాగునైనా.
తీసుకున్నా.
నువ్వు కూడా రామిడికి.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. గౌరవనీయులైన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, జనసేన బీజేపీ మద్దతుతో కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను మీ ఇంటి ఆడపడుచుగా ఆదరించండి, ఆశీర్వదించండి. సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో నన్ను గెలిపించ ప్రార్థన. కోవూరు నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం కల్పించండి. ఇట్లు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, కోవూరు నియోజకవర్గం.